ఈరోజు మనం వార్తల్లో చూస్తున్న యుద్ధాలు, వింత వ్యాధులు మరియు దేశాల మధ్య గొడవలు చూస్తుంటే మనకు తెలియకుండానే ఒక భయం కలుగుతోంది. అసలు ప్రపంచం ఎటు వెళ్తోంది? బైబిల్ గ్రంథం వేల సంవత్సరాల క్రితమే చెప్పిన అంత్యకాల సూచనలు ఇప్పుడు మన కళ్లముందే నెరవేరుతున్నాయా? అవును, యేసుక్రీస్తు రెండవ రాకడ సమీపమైందని చెప్పడానికి బైబిల్ కొన్ని స్పష్టమైన ఆధారాలను ఇస్తోంది. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
మత్తయి సువార్త 24వ అధ్యాయంలో శిష్యులు యేసునడిగారు, నీ రాకడకు సూచనలు ఏవి అని. అప్పుడు యేసు చెప్పిన మొదటి మాట, అనేక చోట్ల కరువులు, భూకంపాలు కలుగుతాయి. ప్రకృతి. గత 10 ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా భూకంపాల తీవ్రత పెరిగింది. ప్రేమ చల్లారడం. అక్రమం విస్తరించుటచేత అనేకుల ప్రేమ చల్లారును అని బైబుల్ చెప్తోంది. నేడు మనుషుల మధ్య నమ్మకం, ప్రేమాభిమానాలు తగ్గిపోయి స్వార్థం పెరిగిపోవడం మనం చూస్తున్నాం.
బైబిల్ ప్రవచనాల్లో ఇజ్రాయెల్ దేశానికి ఒక ప్రత్యేకత ఉంది. 1948లో ఇజ్రాయెల్ మళ్లీ దేశంగా ఏర్పడటమనేది బైబిల్ చరిత్రలోనే అతిపెద్ద సూచన. అంజూరపు చెట్టు. యేసు చెప్పిన అంజూరపు చెట్టు ఉపమానం ఇజ్రాయెల్ను సూచిస్తుంది. ఆ చెట్టు చిగురించినప్పుడు రాకడ దగ్గరగా ఉందని అర్థం. మూడవ దేవాలయం. ప్రస్తుతం యెరూషలేములో థర్డ్ టెంపుల్ కట్టడానికి సిద్ధమవుతున్న ఏర్పాట్లు చూస్తుంటే కాలం చాలా తక్కువగా ఉందని స్పష్టమవుతోంది.
ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో క్రూరమృగం యొక్క ముద్ర లేదా 666 గురించి వ్రాయబడింది. ఆ ముద్రలేనిదే ఎవరూ కొనడానికి కాని అమ్మడానికి కాని వీలుండదు అని ఉంది. ఒకప్పుడు ఇది అసాధ్యమనుకునేవారు. కాని నేడు డిజిటల్ కరెన్సీ, చేతిలో అమర్చే మైక్రోచిప్స్ మరియు సెన్సార్ టెక్నాలజీ చూస్తుంటే ప్రపంచం మొత్తం ఒకే గొడుగు కిందికి వస్తోంది. ఇది రాబోయే అంత్యక్రీస్తు పాలనకు పునాదిగా కనిపిస్తోంది.
అయితే ఈ విషయాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, సిద్ధం చేయడానికి చెప్పబడ్డాయి. యేసుక్రీస్తు రెండవ రాకడ అనేది తనను నమ్మినవారికి ఒక నిరీక్షణ. ఆ దినము గురించి, ఆ గడియ గురించి తండ్రికి తప్ప ఎవరికీ తెలియదు. మత్తయి 24:36. దొంగ ఏ గడియలో వస్తాడో తెలియదు కాబట్టి మనమెప్పుడూ ప్రార్థనతో మెలకువగా సిద్ధపడి ఉండాలి. మీ జీవితాన్ని సరిచేసుకోవడానికి ఇదే సరైన సమయం.
ఈ ప్రవచనాల గురించి మీ అభిప్రాయమేంటి? మనం నిజంగా అంత్యకాలంలోనే ఉన్నామా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని బైబిల్ సత్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.